ఏట్రా మా ఇంట్లో నుంచి వరదలు వస్తున్నాయి?
ఏం చెప్పమంటారండి అయ్యా, భీమవరంలో బిట్టా బిందు మాధవి ఆపకుండా 6000 బిందెల నీళ్లతో స్నానం చేసి రికార్డు స్థాపించారట. అమ్మగారు 7000 బిందెల నీళ్లతో స్నానం చేసి బిందె మాధవి బిరుదు తెచ్చుకొని కొత్త రికార్డు నెలకొల్పాలని ప్రయత్నిస్తున్నారు.
బిందె మాధవ నా బంధ మాధవ చంపేస్తుందిరా. అయినా దానికి ఇన్ని నీళ్ళు ఎక్కడివిరా?
ఇప్పటికి 3 ట్యాంకర్లతో నీళ్లు తెప్పించారండి అయ్యా.
అట్లాగా అయితే నేను దాచుకున్న డబ్బంతా నీళ్ళల్లో కలిపేసింది అనమాట. అర్జెంటుగా మళ్ళా సంపాదించుకోవాలి. రే 111.
Yes sir.
నువ్వు ఆ ఏర్పాట్లు చూడు.
నొక్కండి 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 నొక్కండి. అది
అబ్బో, ఏటో అనుకున్నాను, గురువు గారికి గొప్ప కండబలం ఉంది. ఇదిగో బాబు 5.
ఏ మాట కామాటే చెప్పుకోవాలి. ఈ స్కిల్ గేమ్స్ లో మన కొట్టేవాడు హోల్ ఇండియా మొత్తం మీదే లేడయ్యా. ఏ ఇంకోసారి అద్దామా పందెం?
అలాగేనండి.
నొక్కాలి అది.
ఓడిపోయాను సార్. ఇందా 5.
ఇంకోసారి వేసుకుందాం పందెం.
అలాగే సార్. ఇందా 5.
ఎరా పరాస్కల్గా ఉందా? చెయ్యి లూజు లూజుగా వదిలేసి డబ్బులు ఇచ్చేస్తున్నావు. బలంగా పట్టు
నిజంగా ఓ పట్టు పట్టమంటారా?
పట్టు. ఇయ్యాల నువ్వు నేను తేలిపోవాలా. కమాన్. అయ్యో అయ్యో అయ్యో, అరే 111. అమ్మా అమ్మా, ఎవడ్రా ఎదోనా ఎలా చెయ్యి చేసినాడు? నువ్వు నా చెయ్యి తొక్కేసినావు. ఇట్లాంటి రౌడీ దాన్ని సహించకూడదు. అన్ని లాకంలో చెయ్యి.
Yes sir.
అదేంటి సార్, తమరు బలంగా పట్టమంటే పట్టాను సార్.
బలం అంటే ఇది ఇట్లా మొద్దు చచ్చినాడా? ఏలాడుకోండి లాభం లేదు. నా చేయి తక్కకుండా ముందాన్ని లాకంలో తోసేయి. Yes sir. పద పద.
మన ఆశయాలకి సిద్ధాంతాలకి విరుద్ధంగా ప్రవర్తిస్తున్నామని, ఓ ఆడపిల్లతో స్నేహం చేస్తున్నామని తెలిసింది, అవునా?
అవును సార్.
క్రమశిక్షణ రాహిత్యానికి శిక్ష ఏమిటో తెలుసా? నిన్ను వెంటనే.
సార్ ఇదిగోండి సార్, ఏదో రోజు దీని అవసరం వస్తుందని ఎప్పుడో రాసుంచాను నా రాజీనామా. ఇప్పుడు నేను మీ దగ్గర పనివాణ్ణి కాను కాబట్టి మీ శ్రేయోభిలాష్గా రెండు మాటలు చెప్తాను sir. Somehow you are developing a sort of cynical approach towards life. Post graduate అయినా వేరే ఉద్యోగం దొరక మీ దగ్గర చేరేనే తప్ప I don't like this hell of a life. నాకు నన్ను ప్రేమించే భార్య కావాలి, నన్ను అభిమానించే బిడ్డలు కావాలి. I want a small cute world of my own. అవి లేనప్పుడు ఎందుకు సార్ ఈ లక్షలు కోట్లు, ఈ నోట్లు మన కాల్చడానికి గంధపు చెక్కల్ని ఇస్తాయి కానీ మన కోసం కనీసం రెండు కన్నీటి బొట్లైనా రాల్చవు సార్. సార్, ఆంజనేయ స్వామి కనబడటం, సలహాలు ఇవ్వటం అంతా మీ భ్రమ సార్, హెల్యూసినేషన్. తన ఇంట్లో తన కోసం ఎదురు చూసే ఓ ఆడది ఉందన్న తృప్తే మగాణ్ణి ఆరోగ్యంగా బ్రతికిస్తుంది సార్. అది తెలుసుకోండి. Good bye sir. Sir, నేను మీ దగ్గర పనివాణ్ణి కాకపోయినా మీకు ఎప్పుడు ఏ అవసరం వచ్చినా I'm at your service sir. వస్తాను.
చాలా ఇబ్బందులు పడ్డావు రామయ్య.
ఏం చేయాలో నాకేం తోచడం లేదు హనుమయ్య. సంస్కృతంలో ఏదో అనేసి మాయమైపోక తెలుగులో సలహా చెప్పు.
ఇదంతా నీ చేతులారా నువ్వు చేసుకున్న తప్పు రామయ్య.
నేను చేసుకుని తప్ప?
కాకపోతే ఏమిటయ్యా, స్త్రీద్వేషి సమాజం ఏమిటయ్యా నీ మొహంలాగా? పృథ్వీలో ఏ మగవాడైనా ఆడదాన్ని తోడు లేకుండా బ్రతకగలడా? స్త్రీ అను, ఆడది అను.
స్త్రీ ఆడది.
చూసావా, ఆడది స్త్రీ అనడానికి ఒక పెదవికి మరో పెదవి తోడు అవసరం లేదు.
స్త్రీ ఆడది నిజమేనయ్యా, పెదలు కలుసుకోవడం లేదు.
పురుషుడు అను, మగవాడు అను.
పురుషుడు, మగవాడు.
చూసావా, పురుషుడు మగవాడు అనడానికి ఒక పెదవికి మరో పెదవి తోడు అవసరం.
నిజమేనయ్యా.
పేరులోనే మగవాడికి ఓ తోడవసరం అనిపించేలా సృష్టించింది మా అమ్మ సరస్వతమ్మ. నాలాంటి స్టేట్ ర్యాంక్ దేవుళ్ళు సరే, క్యాబినెట్ ర్యాంక్ దేవుళ్ళు కూడా సీతారాములు, పార్వతీ పరమేశ్వరులు, రాధాకృష్ణులు అని తమ పేర్ల ముందు భార్యల పేర్లు తగిలించుకుని స్త్రీజాతిని గౌరవించారు. అలాంటి స్త్రీ మీద నువ్వు ధ్వజమెత్తడమేమిటి చెప్పు? అది ముమ్మాటికి నీ తప్పే. కేవలం నీ ప్రియురాల ఆడదు కదయ్యా, మీ అమ్మ కూడా ఆడదే, అది తెలుసుకో.
మరి ఇలాంటి మాటలు ఇంత ముందు చెప్పలేదే. వచ్చినప్పుడల్లా ఏవేవో పిచ్చి పిచ్చి సలహాలు ఇచ్చేవాడివి.
ఏదో గౌరవంగా పిలిచి ఉచితంగా కాఫీలు కూల్ డ్రింకులు ఇస్తున్నావు కదా అని నాకు తోచిందేదో చెప్పేవాడిని. వద్దంటే ఇక